శ్రీమాత్రే నమః. కుంభరాశిలోకి శని ప్రవేశం ఈ రాశులకు అదృష్టమే. శని తిరోగమనం మొత్తం 12 రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. అయితే ఈ కింది రాశుల వారికి మాత్రం అదృష్టం వరిస్తుందట. మరి ఆ రాశులేంటో ఓసారి చూద్దాం. హిందూ క్యాలెండర్ ప్రకారం కుంభరాశిలో శనిగ్రహం తిరోగమనం దాదాపు 139 రోజుల పాటు కొనసాగుతోంది. శని తిరోగమనం మొత్తం 12 రాశి చక్రాలను ప్రభావితం చేస్తుంది. అయితే రాశుల వారికి మాత్రం అదృష్టం వరిస్తుందట. మరి ఆ రాశుల వారెవరో ఓసారి చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే అందులో మొదటిది vrushabha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. వృత్తి, వ్యాపారం రెండింటిలో పురోగతి ఉండవచ్చు. వ్యాపారంలో విస్తరణ ఉండవచ్చు. ఆరోగ్య పరిస్థితి మెరుగుపడుతుంది. రెండవది simha rashi. ఈ రాశి వారికి సంబంధించి భౌతిక సౌకర్యాలు, వనరుల పెరుగుదల ఉంటుంది. ఇది శారీరక శ్రేయస్సును పెంచుతుంది. వైవాహిక జీవితంలో సవాళ్లను అధిగమించి ఆర్థిక అభివృద్ధిని ఆశించవచ్చు. చట్టపరమైన విషయాలు కూడా శని ప్రభావం నుండి లాభపడతాయి. మూడవది kumbha rashi. ఈ రాశి వారికి సంబంధించి ఎంతో మేలు జరుగుతుంది. శని ఈ రాశి వారికి శశరాజయోగాన్ని సృష్టిస్తుంది. ఇది మీ ఆకర్షణను పెంచుతుంది, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. వ్యాపారాలు, భాగస్వామ్యాలు సానుకూల ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు ప్రతి ఫీల్డ్ నుండి ఆహ్లాదకరమైన ఫలితాలను పొందుతారు.